శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాయే నమః. ఆగస్టు పదహారో తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటి సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది. అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం, దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ, ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ, లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు, అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా, ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా, విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్లుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారవ తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని, అందులో మనము ఆచరించవలసినటువంటి నియమాలు, ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడిస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా, అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని, ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి, ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది, వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందలి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి. ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెందిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది. ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా, సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది, ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి, ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్యల నుంచి బయటపడేటువంటి మహత్తవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు, దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు, దాంట్లో వచ్చేటువంటి విపత్తులు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. మరి Meena Rasi Meena Rasi వారికి రవి సంక్రమణ అనేటువంటిది సింహలగ్నంలోకి ప్రవేశించడం, అందులోనూ చంద్రుడు స్వక్షేత్రంలోంచి చూస్తూ ఉండడం చాలా మంచి పరిణామం. ఏలినాటి శని ప్రభావం కానీ, కేతువు యొక్క నీచ కుయుక్తులు కానీ ఇక్కడ పారేటువంటి అవకాశం లేదు. ఆరోగ్యం స్థిరపడటము, ఆర్థికంగా రావాల్సింది రావడము, దీంతో పాటుగా మీరు ఓ రెండు రూపాయలు ఏదైతే రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు, మనం దీన్ని ఫిక్స్డ్ చేయాలి అని చెప్పి విలువైనటువంటి వస్తువులు ఖచ్చితంగా ఆగస్టు చివరి వారంలో Meena Rasi వారు కొనుగోలు చేస్తారు. అది భూమి కానీ, వెహికల్స్ కానీ, లేదా స్థిరాస్తులు కానీ, చరాస్తులు కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా మాత్రం ఆగస్టు చివరి అంకంలో Meena Rasi వారు కొనుగోలు చేసిన అవకాశం లభిస్తుంది. రవి సంక్రమణ అనేటువంటిది సింహలగ్నయుక్తంలో ప్రవేశించడం వల్ల అద్భుతంగా ఈ Meena Rasi వారికి కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంతో పాటుగా ఎక్కడైతే మీ యొక్క స్థాయిని తగ్గించారో అక్కడ మీ స్థాయి పెరగడము, జనాల్లో ఆకర్షణ పెరగడము, శరీర సౌందర్యం మీద ఏకాగ్రత పెరగడం అనేటువంటి Meena Rasi వారికి జరుగుతుంది. పైగా Meena Rasi వారికి రవి సంక్రమణ సింహలగ్నంలో ఉండడం వల్ల అద్భుతంగా కలిసి రావడంతో పాటుగా తను యొక్క వ్యాపారంలో ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇంతకు ముందు ఉద్యోగంలో స్థిరత్వంగా ఉండి కంపెనీలు మారదాము, మనకి బ్రైట్ ఫ్యూచర్ కోసం చూద్దాము, ప్రమోషన్ రావడం లేదు, అది ఏమవుతుందో అనేటువంటి విషయాలన్నీ కూడా పటాపంచలయ్యి మీరు అనుకున్న స్థాయిని నిలబడేటువంటి అవకాశం ఈ సెప్టెంబర్ మొదటి వారంలో Meena Rasi వారికి లభిస్తుంది. విద్యార్థులు కూడా ఈ యొక్క Meena Rasi అందరికీ మంచి పరిణామంగా చెప్పచ్చు రవి సంక్రమణ సింహలగ్నంలో రావడం వల్ల. అంతేకాకుండా వ్యాపారంలో మీరు ప్రత్యక్షంగా పాల్గొనడానికి మంచి అవకాశం ఈ ఆగస్టు మూడో వారం నుంచి నాలుగో వారం మధ్యలో చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు చూడటం జరుగుతుంది. Meena Rasi వారు మీరు ఇంతకు ముందు ఏ వస్తువులైతే కొనుగోలు చేయలేకపోయారో, అంటే మీరు ఏదైతే వస్తువు కొందాం అనుకుని అది అంత ప్రైజ్ నేనేం పెట్టగలను అని మిమ్మల్ని మీరు సర్ది చేసుకుని రాజీ పడ్డారే, ఇక రాజీ పడవలసిన అవసరం ఈ నెలలో లేదు. ఏ వస్తువు అయినా సరే ఎంత ధర అయినా మీరు కొనుక్కుని ఆ వస్తువుని మీరు కైవసం చేసుకునే అవకాశం Meena Rasi వారికి లభిస్తూ ఉంటుంది. ఈ Meena Rasi వారు ప్రతి నిత్యము కూడా నృసింహ మహామంత్రాన్ని పఠించుకోవడం చాలా మంచిది. దాంతో పాటుగా నేను చెప్పేటువంటి కేవలము గోచార రీత్యా మాత్రమే వివరించాను. వ్యక్తిగతంగా Meena Rasi వారు మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించుకోండి. Meena Rasi వారిని కేవలము నృసింహస్వామి వారు తప్ప వేరే వారు ఈ నెలలో మీ యొక్క స్థాయిని మార్చేటువంటి అవకాశం లేదు. ప్రతి శనివారం రోజు కూడా నృసింహ మహామంత్రాన్ని యథాశక్తానుసారం పఠించి చక్కగా పరమాన్నం నైవేద్యం సమర్పించుకుంటే కనుక Meena Rasi వారు మీరు అందిపుచ్చుకున్న అవకాశం, స్థిరత్వం ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతోంది. కేవలము నేను చెప్పింది గోచార రీత్యా మాత్రమే, దీని పరిగణనలోకి తీసుకోండి. Meena Rasi వారు వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించి మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకుని పరిపూర్ణమైన అమ్మవారి కటాక్షం పొందండి.